నాయకత్వంలో పూర్వ వరంగల్ జిల్లాని గత 4 దశాబ్దాలుగా అభివృద్ధి బాటలో నడిపిన అన్నగారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు అన్నగారు దయాకర్ రావు గారు, అట్లాగే గౌరవనీయులు మాజీ ఉప ముఖ్యమంత్రి గారు, మీ అందరికీ ఆప్తులు గౌరవ పెద్దలు అన్న డాక్టర్ తాటికొండ రాజయ్య గారు, సోదరులు తన ఉత్సాహవంతమైన ఆలోచన విధానంతో, సేవాభావంతో రాజకీయాల్లో జిల్లా మొత్తం కలదిరుగుతున్న తమ్ముడు ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి, అట్లాగే సోదరులు కృష్ణారెడ్డి గారు, ప్రేమలతారెడ్డి గారు, గాంధీ నాయక్ గారు, సుందరరామరెడ్డి గారు, ఇంకా నేను ఎవరెవరు పేర్లు వేదిక మీద ఉన్న వాళ్ళు చాలా మంది పెద్దలు ఉన్నారు, పేరు పేరున అన్ని మండల మున్సిపల్ చైర్మన్ గారు మన్నించాలి, చైర్మన్ గారు సారీ అమ్మ జమున గారు, ఇంకా గౌరవ మాజీ జడ్పీటీసీలు, గౌరవనీయులైన మాజీ ఎంపీపీలు, గౌరవనీయులైన వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, పట్టణ పార్టీ అధ్యక్షులు, గౌరవ మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు సభ్యులు, సింగిల్ విండోల చైర్మన్లు, గ్రామ శాఖల అధ్యక్షులు, ఇంకా పట్టణంలోని వివిధ వార్డుల అధ్యక్షులు, పేరు పేరున ఇతర హోదాలో లేకపోయినా కేసీఆర్ గారి కుటుంబంలో ఒకరిగా, గులాబీ దండులో ఒకరిగా కేసీఆర్ గారి వెంబడి నడుస్తున్న మా అన్నలు, తమ్ముళ్ళు అందరికీ, మా అక్క చెల్లెలందరికీ, పత్రికా మిత్రులకు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. దగ్గర దగ్గర 2 గంటలు ఆలస్యంగా వచ్చినా మరి చాలా ఓపికగా ఉన్నందుకు ముందుగా మీ అందరికి కూడా ధన్యవాదాలు. నిజంగా జనగామ జిల్లాలో ఇప్పటిదాకా ఏ వర్గాన్ని మోసం చేయకుండా ఈ కాంగ్రెస్ వాడు ప్రతి వర్గాన్ని మోసం చేశాడు. ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అన్నారు. కేసీఆర్ 10 లక్షలు ఇస్తే దళిత బంధు నేను 12 లక్షలు ఇస్తా అభయహస్తం అన్నాడు. ఇచ్చిండా? ఒక్కరకు 12 పైసలు ఇచ్చిండా? ఎక్కడన్నా ఒక్కరకు కార్పొరేషన్ లోన్లను ఇచ్చిండా? ఏదీ లేదు ఇప్పటిదాకా. ఎస్సీలకు మోసం, ఎస్టీలకు మోసం, బీసీలకు మోసం, మైనారిటీలకు మోసం. మైనారిటీలకు చెప్పిండు 4,000 కోట్ల బడ్జెట్ అన్నాడు, ఇచ్చిండా? ఒక్కరికన్నా వచ్చిందా? సబ్ ప్లాన్ లేదు, బడ్జెట్ లేదు. రైతు డిక్లరేషన్, ఇక రైతులకైతే ఇప్పుడే దయన్న చెప్పిండు, ఫలానా చెప్పిండు. రుణమాఫీ అన్నాడు, అది చారణ కూడా చేయలేదు. రైతు బంధు 15,000 చెప్తా అన్నాడు, 12,000కి ఆగిండు, 15,000కు లేవు పైసలు అన్నాడు, 2 సార్లు ఎగ్గొట్టిండు. బోనస్ అన్నాడు, అది బోగస్ అయిపోయింది. ఉచిత విద్యుత్ ఉత్త విద్యుత్ అయింది. కనీస మద్దతు ధర దిక్కులేదు. పత్తి కొనేటోడు లేనే లేడు, 8,000 రూపాయలు వస్తలేదు, 6,000. ఆ పత్తిలో కూడా తేమ శాతం అని చెప్పి కటింగ్ పెట్టి పత్తి రైతులు నాగం చేస్తాడు. ఇంకో దిక్కు ఇవాళ ఎంత దుర్మార్గం అంటే బోనస్ అన్నాడు, ప్రతి పంటకి ఇస్తా అన్నాడు, కానీ ఆఖరికి మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కి సన్నవాళ్లకే బోనస్ అన్నాడు. కొన్ని వాటికన్నా సగం ఇచ్చిండా? వాటికి కూడా పోయిన కాలం కూడా ఇంకా బోనస్ పైసలే పడలే. అంటే ఈ వర్గం ఆ వర్గం అని కాదు, మహిళలు, నిరుద్యోగులు, యువత, విద్యార్థులు, ముసలోళ్ళు, ఏ వర్గాన్ని కూడా మోసం చేయకుండా కాంగ్రెస్ ఇచ్చిపెట్టలేదు. విద్యార్థులకు విద్యా భరోసా కార్డు 5 లక్షల కార్డు ఇస్తా అన్నాడు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, పిహెచ్డి చదువుకుంటే 5 లక్షలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తే 1,00,000, డిగ్రీ చేస్తే 50,000, ఇంటర్మీడియట్ చదివితే 10,000 వచ్చినాయి ఎవరికైనా? ఏది లేదు. సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాడు మొదటి సంవత్సరంలో, వచ్చినాయా? ఏది లేదు. అందుకే 2 ఏళ్ళు నిండు తనుకొస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకే మనమే ఇక తులం బంగారం ఇవన్నీ ఇక చాలా ఉన్నాయి చెప్తే 420 హామీలు, ఒకటి కాదు రెండు కాదు. నేను మిమ్మల్ని ప్రార్థించేదల్లా ఒకటే, మనకి ఇవాళ ఎక్కడో చూసి అక్కర్లేదు, అటు ఇటు ఇటు అటు దిక్కులు చూసి అక్కర్లేదు. మన నాయకుడు కేసీఆర్ గారి పోరాట స్ఫూర్తి, మన నాయకుడు కేసీఆర్ గారు ఆనాడు తెలంగాణ కోసం పార్టీ పెట్టినాడు 2001 సంవత్సరంలో. అదేదో సినిమాల పాట ఉంటుంది, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరం ఎక్కడో గమ్యం ఎక్కడో తెలియదు పాపం అని. నిజంగానే 2001లో కేసీఆర్ గారు పార్టీ పెట్టినాడు, ఏంది పరిస్థితి? సరే ఇయ్యాలంటే జనగామలో మనకు ఒక పార్టీ ఆఫీస్ ఉంది, జనగామ జిల్లా అయింది, ఇంత పెద్ద బలగం, ఇంత పెద్ద సైన్యం ఉన్నది. ప్రతి ఊర్లో ఇయ్యాల కొట్లాడేందుకు లీడర్లు ఉన్నారు, ఇగో ముగ్గురు మాస్ లీడర్లు వేదిక మీదనే కూర్చొని ఉన్నారు. ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ జోర్దార్ లీడర్ ఉన్నాడు. కానీ ఆ రోజు ఏంది పరిస్థితి 2001లో? ఆ రోజు పార్టీ పెట్టి ఈ గులాబీ జెండాను పరిచయం చేసి తెలంగాణ వస్తుందో రాదో అనే పరిస్థితి నుంచి ఎట్లా రాదు తెలంగాణ అని చెప్పి గల్లా వట్టి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తన ఆమరణ దీక్షతో ఢిల్లీ మెడలు వంచి తెచ్చిన మొనగాడు మగాడు మన నాయకుడు కేసీఆర్. కేసీఆర్ మనకున్నాడు, కేసీఆర్ పోరాట స్ఫూర్తి మన కళ్ళ ముంగట్నే ఉన్నది. మరి ఢిల్లీ మెడలు వంచి రాష్ట్రమే తెచ్చిన వాళ్ళం గల్లీలో ఉండే ఈ 3 ఫుట్ బుడరకాన్ గారిని కొట్టలేమా? తిప్పి తిప్పి కొడితే 3 ఫీట్లు, తిప్పి తిప్పి కొడితే 3 ఫీట్లు, కానీ మాటలేమో తీసిమారు కాని మాటలు, ఉన్నదేమో 3 ఫీట్లు. అందుకే నేను అంటున్నా పెద్ద కష్టమేం కాదు, టైం వస్తుంది, దేనికైనా టైం వస్తుంది, తొందరపడదు. ఎందుకంటే చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, కష్టం అనుభవిస్తేనే సుఖం విలువ కూడా తెలుస్తుంది, గాడిదని చూసినాకనే గుర్రం విలువ కూడా తెలుస్తుంది. అర్థమైందా? అందుకే కాంగ్రెస్ రావాలి ఒకసారి, వస్తేనే ఇంకొక 20 ఏళ్ళు గులాబీ జెండా తప్ప మళ్ళీ ఒక జెండా తెలంగాణలో.
మీరు ఒక్క మాట ఆలోచన చేయండి. సరే, ఇప్పుడు తాత్కాలికంగా మనకు ఉండొచ్చు, ఇప్పుడే పల్లాన్న చెప్పిండు, వాళ్ళు ఎవరో పోయి గాడిదంటే గుర్తొచ్చింది, ఈ మంత్రుల కంటే గాడిదలకు ఇచ్చిందేమని పోయి దరఖాస్తు ఇచ్చిరట పిల్లలు. తప్పేమున్నది నాకు అర్థం కాదు, తప్పేమున్నది? వీళ్ళకి చెప్పినా గోడకు చెప్పినా ఒకటే. కాబట్టి ఆయన పోయి గాడిదకి ఇచ్చిర్రు వినతి పత్రం, ఎందుకంటే వీళ్ళు దాంతో సమానమని. గాడిదలు బాధపడితే ఏమన్నా ఉంటే ఇంకా వీళ్ళకేమో వచ్చింది. దానికి కేసులు ఒకటి కాదు, రెండు కాదు, రెండేళ్ల నుంచి ఒకటే క్యాసెట్. ఇగో కేసీఆర్ అరెస్ట్ చేస్తారు, ఇగో కేటిఆర్ అరెస్ట్ చేస్తారు, ఇగో గీ కేసులను నూపుతారు, గా కేసులను నూపుతారు. రెండేళ్ల నుంచి చెప్తున్నాను రారా కొడుకా అని. ఏం చేసిండు? ఏం చేసిండు? ఏం చేయగలుగుతాడు? మనం చేసిన తప్పే. కేసీఆర్ గారు జనగామకు నీళ్లు ఇచ్చుడు ఆయన చేసిన తప్ప, 24 గంటల కరెంటు రైతులకు ఇచ్చుడు తప్ప, 73,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో రైతు బంధు రూపంలో వేసుడు తప్ప, 30,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసుడు తప్ప, రైతులకు పండించిన పంటకు మద్దతు ధర ఇచ్చుడు తప్ప, జనగామ జిల్లా చేసుడు తప్ప, వెనుకబడ్డ జనగామలో ఇవాళ సస్యశ్యామలమైన పొలాలు చూసే అవకాశం మీకు ఇచ్చుడు తప్ప, జనగామలో మెడికల్ కాలేజ్ పెట్టుడు కేసీఆర్ తప్ప, జనగామలో నర్సింగ్ కాలేజ్ పెట్టుడు కేసీఆర్ తప్ప, జనగామను జిల్లా కేంద్రం చేసి మీరు వరంగల్ పోయే అవసరం లేకుండా కలెక్టర్లు, ఎస్పీని, జిల్లా అధికారులను మీ కళ్ళ ముంగట ఆలీషాన్ జనగామ కలెక్టరేట్ లో కూర్చోబెట్టుడు తప్ప ఏది? ఎందుకు తప్పు చేసిండు కేసీఆర్? ఎక్కడ తప్పు చేసిండు? బ్రహ్మాండంగా పరిపాలించిండు. అక్కడక్కడ మన ఎమ్మెల్యేలు కొంతేమన్నా చిన్న చిత్క వాళ్ళ మీద కోపం ఉంటే అది కొద్దిగా కొట్టింది మనం తప్ప కేసీఆర్ గారి మీద ప్రజలు ఎక్కడ కోపం లేనే లేదు. ఉండొచ్చు, ఆడనో ఇన్ననో చిన్న చిన్న తప్పులు జరగచ్చు, కాదంటలేదు. కానీ ఇలా ప్రజలకు అర్థమైంది, ప్రజలకు మొత్తం అర్థమైంది, ఏం పోగొట్టుకున్నాం అర్థమైంది. నేను చూస్తున్నా ఆ పాలకుర్తిలో ఉండే చాలా మంది మాట్లాడుతున్నారు, ఆ వీడియో తిరుగుతున్నాయి. ఈ దయాకరణ కూడా తిరుగుతూనే ఉంటాడు అలవాడి. ఆడ మన యూరియా బస్తాలకు ప్రజలు బాధపడుతుంటే తిరుగుతున్నాడు. నేను చూసిన ఎవరో ఒక రైతు వచ్చి చెప్తున్నాడు దయానకు, అన్నా యూరియా బస్తాలు దొరుకుతలేవే అని. అన్నేమడిగింది దొరికినా ఎవరో గుద్దినా ఉంటుంది. నేను చూసిన ముసి ముసి నవ్వులు నవ్వుకుంటే ఎవరికి గుద్దినావు అంటే నీకు దండం పెడితేనే వాళ్ళకే గుద్దినా, కానీ ఇప్పుడైతే నీకే గుద్దుతా, జరా పని ఏదో నువ్వు చేయి అంటున్నాడు. నేను ఒక మాట అడుగుతున్నా, పాలకుర్తిలో కూడా ఆలోచించాలి. కత్తేమో వాళ్ళకి ఇచ్చింది, యుద్ధమేమో ఈయన చేయమని యాడికెళ్ళి అవుతుంది? దున్నపోతుకు గడ్డేసి ఆవుకు పాలు పెడితే పాలు ఎడికెళ్ళి వస్తాయి? ఒక గది జరుగుతుంది ఇవాళ. అందుకే ఓటేసినప్పుడు ఆలోచించాలి. ఓటేసినప్పుడు సర్పంచ్ అయినా, ఎంపీటీస్ అయినా, జెడ్పీటీస్ అయినా, కౌన్సిలర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా మనోనికి వేసుకుంటే కొట్లాడేందుకు అవకాశం ఉంటది, నిలదీసేందుకు అవకాశం ఉంటది, గల్లా బట్టి అడిగేందుకు అవకాశం ఉంటది. ఓటేమో ఆయనకు గుద్ది, కాంగ్రెస్ ఆయనకు, అడుగుడేమో మనల్ని అడిగితే యాడికెళ్ళవుతుంది? అందుకే ఆలోచన చేయాలి. జనగామ మీద నాకైతే ఇవాళ పూర్తి కాన్ఫిడెన్స్ వచ్చింది. పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మీరు ఖచ్చితంగా జనగామ కొడతారు.
జిల్లా పరిషత్ కొడతారు మీరు, మండలాలు కొడతారు, మున్సిపాలిటీలు కొడతారు, సర్పంచ్ ఎలక్షన్లు గెలుస్తారు, గన్పూర్ ఎలక్షన్ కూడా బరాబర్ గెలుస్తారు, నాకు అనుమానం లేదు. కానీ కష్టపడాలి. మనం ఏదో ఉత్తగానే మాటలతో కాదు, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఇక వాళ్ళు టక్కు టమారా విద్యలన్నీ ప్రదర్శిస్తారు. గజకర్ణ గోకర్ణ టక్కు టమారా విద్యలన్నీ, పైసలు, దొంగోట్లు, లంగ ముచ్చట్లు, దొంగ కాగితాలు, తిమ్మిని బమ్మిని చేసుడు, మసిపూసి మారేగ్రాయ చేసుడు అన్నీ చేస్తారు. అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. ఎక్కడ కూడా దయచేసి పొరపాటున కూడా పోతారు కొంతమంది ఆటో ఇన్ను కాశారం బాగానే పోతారు పోని, కానీ ఉన్నోళ్ళని కాపాడుకోవాలి. నేను మా నాయకత్వాన్ని కోరుతా ఉన్న జిల్లాలో దయచేసి అవసరమైతే మీకోసం హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా లాయర్లను నేను పంపిస్తా. ఎవ్వరు భయపడే అవసరం లేదు, ఎవ్వరు భయపడే అవసరం లేదు, ఏ కేసుకు భయపడే అవసరం లేదు. మనం చేసిన తప్పే లేదు, ఎందుకు భయపడాలి, ఎవరికి భయపడాలి? ధైర్యంగా కొట్లాడదాం, ఆలోచన వద్దు. 29 నాడు మాత్రం పెద్దలు కేసీఆర్ గారి స్ఫూర్తి, కేసీఆర్ చేసిన పోరాటం. ఎందుకంటే చాలా మంది పిల్లలకి, ఈ తరం పిల్లలకు తెలియదు. ఇప్పుడు నా కొడుకున్నాడు, నా కొడుకు వయసు 20, నా బిడ్డ వయసు 17. మరి 16, 17 ఏళ్ళ పిల్లలకు కేసీఆర్ గారు చేసిన పోరాటం ఎరకలేదు. ఎందుకంటే రాష్ట్రం వచ్చే 12 ఏళ్ళు అయిపోయాయి. అంటే అప్పుడు వాళ్ళు 5 ఏళ్ల పిల్లలు, 10 ఏళ్ల పిల్లలు, వాళ్ళకి ఏమనుకుంటుంది, వాళ్ళకు ఆ రోజు బుద్ధి తెలియదు. కాబట్టి ఆ పిల్లలకు తెలియాలి. కేసీఆర్ వాళ్ళు ముఖ్యమంత్రిగానే చూసిర్రు, కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా మాత్రమే చూసిర్రు తప్ప ఉద్యమంలో పోరాడిన వీరుడుగా, తెలంగాణ కోసం చావు నోట్లో తలబెట్టిన యోధుడుగా కేసీఆర్ గారిని వారు తెలియదు, ఆ పాత్ర తెలియదు. అది తెలుసుకోవడానికే, మన పిల్లలకు చెప్పడానికే, కొత్త తరం పిల్లలకు పరిచయం చేయడానికే ఎంతమంది విద్యార్థుల ఆత్మ బలిదానాలు శ్రీకాంతాచారి నుంచి మొదలు పెడితే ఈశాన్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, సువర్ణ ఒక్కరు కాదు, ఎంతో మంది పిల్లలు విద్యార్థులు చచ్చిపోతే, మన వాళ్ళు ఎంతో మంది జైళ్ళకు పోతే, కేసీఆర్ గారు చావు నోట్లో తలబెడితే అట్లా వచ్చింది తెలంగాణ తప్ప పైరవులతోనో ఇంకో దాంతో రాలే. చివరికి ఢిల్లీని మెడలు వంచి కేసీఆర్ గారు మనందరినీ కూడా కూడగట్టి తెలంగాణ తీసుకొచ్చిన విషయాన్ని దీక్షా దివస్ పూర్తిగా మనం గుర్తు చేయాలి. ఆఖరికి నేను చెప్పే మాట ఒకటే, సరే కేసీఆర్ గారికి ఇంకా కూడా పని పెడదామా? తెలంగాణ తెచ్చింది ఆయన, 10 ఏళ్ళు బంగారు తెలంగాణగా చేయడానికి నీళ్లు తెచ్చి, ఇంటింటికి నీళ్లు ఇచ్చి, చెట్లు పెట్టి, చెరువులు బాగా చేసి, పెన్షన్లు పెంచి, కళ్యాణ లక్ష్మి లాంటి కార్యక్రమం తెచ్చి, జిల్లాలు చేసి, మెడికల్ కాలేజీలు పెట్టి, గురుకులాలు పెట్టి, తన ఎంత ఉన్నదో కరెంట్ ఇచ్చి, నీళ్లు తెచ్చి ఇన్ని పనులు చేసిండు కేసీఆర్ గారు. కానీ ప్రతిపక్షంలో కూడా ఈ టైంలో కూడా కేసీఆర్ లాంటి పెద్ద మనిషిని మనం కష్టపెట్టుడు కరెక్ట్ కాదు. మనమే తల్లాడాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ కావాలి, ఏ ఊరోళ్ళు ఆ ఊర్లో కథానాయకులు కావాలి, ఏ ఊరోళ్ళు ఆ ఊర్లో కథానాయికలు కావాలి. మనమే విజృంభించాలి, మనమే చెప్పాలి. ఎందుకు గులాబీ జెండా కోటేయాలి, ఎందుకు గులాబీ జెండా తెలంగాణలో ఉండాలి? ఎందుకంటే ఒకటే కారణం, రెండు షేపోయి పార్టీలే.
రెండు పార్టీలు చేపోయి పార్టీలే, కాంగ్రెస్ బీజేపీ. అలాగెన్నడూ కడుపులో తెలంగాణ మీద ప్రేమ ఉండదు. రెండు చేపోయి పార్టీలే, రెండు ఢిల్లీ గులాంలే. గందుకే తెలంగాణ పార్టీ ఉండాలి. గందుకే మన గొంతు, మన ఆవాజ్ వినిపించేటోళ్ళు, మన కోసం కొట్లాడేటోడు. పెద్దలు చెప్తారు, ఎట్టి పనికైనా మట్టి పనికైనా ఇంటోడు ఉండాలి. ఒక తెలంగాణ కోసం ఎట్టి పనికైనా మట్టి పనికైనా ఇంటోడు ఉండాలంటే ఒక గులాబీ జెండా వాడే ఉండాలి అనే మాట మనం మళ్ళొక్కసారి ఊరుగా చెప్పాలి. నాకైతే పూర్తి విశ్వాసం ఉన్నది, మీరు దీక్షా దివస్ మాత్రమే కాదు, ఎన్నికల్లో కూడా జనగామలో అద్భుతంగా చేస్తారు. ఇప్పుడు రాజేశ్వర రెడ్డి గారు చూపెట్టిండు ఎంత బాగా తయారు చేసిండ్రు, మంచిగా బ్రహ్మాండంగా 22 క్లస్టర్లు చేసి ఏ క్లస్టర్ ఆ క్లస్టర్ల మీటింగ్లు పెట్టి ఉత్తమమైన సర్పంచ్ అభ్యర్థి ఎవరో కూడా ఏకగ్రీవంగా ఎన్నుకునే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. చాలా సంతోషం. అదే స్ఫూర్తితో ముందుకు పోవాలని కోరుతూ మీ అందరికీ నమస్కారం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
దయచేసి ఒక రెండు చేరికల్ని బచ్చన్నపేట నుంచి వెళ్ళి పోతుల వెంకటేష్ నక్కవానిగూడెం, పోతుల వెంకటేష్, గుంటిపల్లి శివ, చెరుకూరి క్రాంతి, ఒడిగ బాలరాజు, గుంటిపల్లి దుర్గేష్, పోతుల సిద్ధులు, పయ్యావుల సాయి, పయ్యావుల రంజిత్. అదేవిధంగా జనగామ మండలం వడ్లకొండ గ్రామం.
మీ స్పందన చూస్తుంటే నిజంగా జనగామలో ఉన్న మాస్ నాయకత్వం బహుశా రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదని ముగ్గురు మాస్ లీడర్లు ఉన్నారు ఇక్కడ, ముగ్గురు మాస్ లీడర్లు ఉన్నారు. రాజన్న డబ్బు కొడితే ఎట్లుంటుందో మీకు తెలుసు. ఇక దయాన్న అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడే చెప్తున్నా నేను దయాకర్రావు గారికి ఇప్పుడే చెప్తున్నా, సూటిగా గుండెను తాకే విధంగా అద్భుతంగా బ్రహ్మాండంగా మాట్లాడినారు దయాకర్రావు గారు. వారి గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు శాశ్వతంగా కాదు కాదు ఒక మాట చెప్పాలి. పల్లా రాజేశ్వర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, గవర్నమెంట్ లో ఉన్నప్పుడు దగ్గర నుండి నేను చూసినా. నేనే ఆయనకు ఒకరోజు ఫోన్ చేసి, అన్నా నేను సార్ రైతు బంధు తీసుకోమంటుండు, రైతు బంధు చైర్మన్ అంటే నాకెందుకన్నా అన్నాడు. కాదన్నా నువ్వైతేనే బాగా చేస్తావని సార్ చెప్పిండు, కంపల్సరీ తీసుకోవాలి, నువ్వు కూడా గ్రామీణ ప్రాంతం నుంచి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినోడివి, మీ అమ్మగారి ఇంకా కూడా సోనస్పల్లిలో వ్యవసాయం చేస్తున్నది కాబట్టి నువ్వే తీసుకోవాలి అంటే ఆ స్థాయిలో చూసినాం అధికారంలో. కానీ నిజంగా పల్లా రాజేశ్వర రెడ్డి అసలు క్యారెక్టరు, ఆయన పోరాట పటిమ ఎప్పుడు బయటపడ్డది అంటే ప్రతిపక్షంలోకి వచ్చినాకనే బయటపడ్డది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన బిల్డింగ్, కాలేజీ బిల్డింగ్లు కూలగొడతామని నోటీసులు ఇచ్చింది. కూలగొడితే కోట్ల రూపాయల నష్టం, ఒక్కొక్క బిల్డింగ్ కూలగొడితే కోట్ల రూపాయల నష్టం వస్తుంది. భయపెట్టిండ్రు, బలవంతం చేసిండ్రు, నీకెందుకు పంచాయతీ కడియం శ్రీహరి చేసినట్టు నువ్వు కూడా దొంగ పని చేయమని చెప్పిర్రు. కానీ నేను ఒకడే నాయకుని నమ్ముకున్నా, కేసీఆర్ ఆయనతోనే ఉంటా, ఏం చేసుకుంటారో అని చెప్పి నిజమైన విధేయతకు, విశ్వాసానికి, విశ్వసనీయతకు మారు పేరుగా నిలబడ్డాడు పల్లా రాజేశ్వర గారు. నిజంగా కూడా నాకు విశ్వాసం ఉంది. జనగామ, పాలకుర్తి, గన్పూర్ మూడింటి సమాహారమే 12 మండలాల మీ జనగామ నియోజకవర్గం. 2 మున్సిపాలిటీలు ఉన్నాయి, జనగామ, గన్పూర్. తప్పకుండా జనగామలో రేపు కేవలం సర్పంచ్ ఎన్నికలే కాదు, జిల్లా పరిషత్ కానీ, మండల పరిషత్ కానీ, మున్సిపాలిటీ కానీ ఎగిరేది గులాబీ జెండానే అని చెప్పి మీ స్ఫూర్తి చేస్తా ఉన్నాం. పార్టీ పెట్టి ఈ గులాబీ జెండాను పరిచయం చేసి తెలంగాణ వస్తుందో రాదో అనే పరిస్థితి నుంచి ఎట్లా రాదు తెలంగాణ అని చెప్పి గల్లా వట్టి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తన ఆమరణ దీక్షతో ఢిల్లీ మెడలు వంచి తెచ్చిన మొనగాడు మగాడు మన నాయకుడు కేసీఆర్. కేసీఆర్ మనకున్నాడు. కేసీఆర్ పోరాట స్ఫూర్తి మన కళ్ళ ముంగటనే ఉన్నది. మరి ఢిల్లీ మెడలు వంచి రాష్ట్రమే తెచ్చిన వాళ్ళం గల్లీలో ఉండే ఈ 3 ఫుట్ బుడరకాన్ కానీ కొట్టలేమా? తిప్పి తిప్పి కొడితే 3 ఫీట్లు, తిప్పి తిప్పి కొడితే 3 ఫీట్లు, కానీ మాటలేమో తీసిమారు కానీ మాటలు ఉన్నదేమో 3 ఫీట్లు. అందుకే నేను అంటున్నా, పెద్ద కష్టమేం కాదు, టైం వస్తుంది, దేనికైనా టైం వస్తుంది, తొందరపడదు. ఎందుకంటే చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, కష్టం అనుభవిస్తేనే సుఖం విలువ కూడా తెలుస్తుంది, గాడిదని చూసినాకనే గుర్రం విలువ కూడా తెలుస్తుంది. అర్థమైందా? అందుకే కాంగ్రెస్ రావాలి ఒకసారి, వస్తేనే ఇంకొక 20 ఏళ్ళు గులాబీ జెండా తప్ప మళ్ళీ ఒక జెండా తెలంగాణలో ఉండదు. మీరు ఒక్క మాట ఆలోచన చేయండి. సరే, ఇప్పుడు తాత్కాలికంగా మనకు ఉండొచ్చు, ఇప్పుడే పల్లాన చెప్పిండు, వాళ్ళు ఎవరో పోయి గాడిద అంటే గుర్తొచ్చింది, ఈ మంత్రుల కంటే గాడిదలకు ఇచ్చింది ఏమని పోయి దరఖాస్తు ఇచ్చిండ్రు పిల్లలు. తప్పేమున్నది నాకు అర్థం కాదు, తప్పేమున్నది? వీళ్ళకి చెప్పినా గోడకు చెప్పినా ఒకటే. కాబట్టి ఆయన పోయి గాడిదకి ఇచ్చారు వినతి పత్రం, ఎందుకంటే వీళ్ళు దాంతో సమానమని. గాడిదలు బాధపడితే ఏమన్నా ఉంటే ఇంకా వీళ్ళకేంటి వచ్చింది? దానికి కేసులు ఒకటి కాదు, రెండు కాదు, 2 ఏళ్ళ నుంచి ఒకటే క్యాసెట్. ఇగో కేసీఆర్ నానే చెప్తారు, ఇగో కేటీఆర్ నానే చెప్తారు, ఇగో గీ కేసులు నూపుతారు, గా కేసులు నూపుతారు. 2 ఏళ్ళ నుంచి చెప్తున్నాను రారా కొడుకా అని. ఏం చేసిండు, ఏం చేసిండు, ఏం చేయగలుగుతాడు? మనం చేసిన తప్పే. కేసీఆర్ గారు జనగామకు నీళ్లు ఇచ్చుడు ఆయన చేసిన తప్ప, 24 గంటల కరెంటు రైతులకు ఇచ్చుడు తప్ప, 73,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో రైతు బంధు రూపంలో వేసుడు తప్ప, 30,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసుడు తప్ప, రైతులకు పండించిన పంటకు మద్దతు ధర ఇచ్చుడు తప్ప, జనగామ జిల్లా చేసుడు తప్ప, వెనుకబడ్డ జనగామలో ఇవాళ సస్యశ్యామలమైన పొలాలు చూసే అవకాశం మీకు ఇచ్చుడు తప్ప, జనగామలో మెడికల్ కాలేజ్ పెట్టుడు కేసీఆర్ తప్ప, జనగామలో నర్సింగ్ కాలేజ్ పెట్టుడు కేసీఆర్ తప్ప, జనగామను జిల్లా కేంద్రం చేసి మీరు వరంగల్ పోయే అవసరం లేకుండా కలెక్టర్, ఎస్పీ, జిల్లా అధికారులను మీ కళ్ళ ముంగట ఆలీషాన్ జనగామ కలెక్టరేట్ లో కూర్చోబెట్టుడు తప్ప ఏది?
ఎందుకు తప్పు చేసిండు కేసీఆర్? ఎక్కడ తప్పు చేసిండు? బ్రహ్మాండంగా పరిపాలించిండు. అక్కడక్కడ మన ఎమ్మెల్యేలు కొంతేమన్నా చిన్న చిన్న వాళ్ళ మీద కోపం ఉంటే అది కొద్దిగా కొట్టింది మనం తప్ప కేసీఆర్ గారి మీద ప్రజలు ఎక్కడ కోపం లేనే లేదు. ఉండొచ్చు, ఆడనో ఈడనో చిన్న చిన్న తప్పులు జరగచ్చు, నేను కాదంటలేదు. కానీ ఇలా ప్రజలకు అర్థమైంది, ప్రజలకు మొత్తం అర్థమైంది, ఏం పోగొట్టుకున్నామో అర్థమైంది. నేను చూస్తున్నా ఆ పాలకుర్తిలో ఉండే చాలా మంది మాట్లాడుతున్నారు, ఆ వీడియోలు తిరుగుతున్నాయి. ఇక దయాకరణ ఊరుకోడుగా తిరుగుతూనే ఉంటాడు అలవాడి. ఆడ మన యూరియా బస్తాలకు ప్రజలు బాధపడుతుంటే తిరుగుతున్నాడు. నేను చూసిన ఎవరో ఒక రైతు వచ్చి చెప్తున్నాడు, దయాకర్ అన్నా యూరియా బస్తాలు దొరుకుతలేవే అని. అన్న ఏమడిగిండు ఎరికేనా, ఎవరో గుద్దినా ఉంటుంది. నేను చూసిన నువ్వు ముసి ముసి నవ్వులు నవ్వుకుంటే ఎవరు గుద్దినావు అంటే నీకు దండం పెడితేనే వాళ్ళకే గుద్దినా, కానీ ఇప్పుడైతే నీకేం గుద్దుతా, జర పనేదో నువ్వు చేయి అంటాడు. నేను ఒక మాట అడుగుతున్నా.